అది కాదన్నా, మీరందరూ ఉంటే ఒక ఎంఆర్ఓ కావచ్చు, ఒక పోలీసు వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మీరు మీ మాట ఉంటే చాలు మాకు, మేము పనులు చేస్తాం.
ఆ, కనిపి కనిపిస్తుంది.
వాళ్ళు
అది మాకు కావాల్సింది.
అందరికీ నమస్కారం. మన చల్లగొడ గ్రామస్తులందరూ కూడా నమస్కారం చేసుకుంటూ ఇవాళ మరి ఈ యొక్క కార్యక్రమం ఎందుకంటే మన ఇదే ఈ సంఘం తరఫున ముందు స్టార్ట్ శ్రీరామ సేవా సంఘం తరఫున స్టార్ట్ చేయడం జరిగింది.
శ్రీరామ సేవా ఫౌండేషన్.
అయితే ఇవాళ ఎందుకంటే మన చెరువు కట్ట బాగా చాలా దూరం ఉంది కాబట్టి దీన్ని చాలా పనులు ఉంది. పైపెచ్చు పిచ్చి చెట్లు అవన్నీ పెరిగి ఉన్నాయి కాబట్టి మొత్తం చెట్లను పీకిచ్చేసి శుభ్రంగా కట్ట ఎడల్పు చేసి దాన్ని వాకింగ్ ట్రాక్ చేస్తే ఏరే ఇంకా ఎక్కడికో పోయి మనం వాకింగ్ చేసే కాడికి ఎడకై వచ్చి వాకింగ్ చేసుకోవచ్చు. అట్లా చేస్తే బాగుంటుందని చెప్పి ఉద్దేశం మీద ఆ సంఘం తరఫున ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. దానికి మీరందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరు కూడా మందే మన ఊరు మన గ్రామం అనేది చేసుకొని ఆలోచన కలిగి అందరూ సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసిందిగా కోరుతున్నాం. దానివల్ల మన ఊరికి మంచి పేరు వస్తుంది తప్ప చెడు పేరు రాదు. ఒక డెవలప్మెంట్కి ఇది ఒక ముఖ్య కార్యక్రమం. ఎందుకంటే ఎప్పుడు ఇట్లాంటి ఇది జరిగిందనుకో ఇంకోటి చేసుకోవచ్చు మనం. అట్లా అట్లా చేసుకుంటే మన గ్రామం పరిస్థితి బాగుంటుంది, గ్రామం అభివృద్ధి జరుగుతుంది. జరిగి పలా చల్లగొండ గ్రామం జరిగిందిరా అనిపించుకోగలిగితే ఇంకొక చెప్తూ మనం అట్లా డెవలప్ చేసుకుంటే అన్ని రకాలుగా మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది పార్టీలు అది ఇది ఆ వ్యవహారాలు మన మన చేతనంత చేసి సంఘం తరపున ఏదైనా గ్రాంట్ ఇచ్చేటట్టు ఉంటే వాళ్ళని కూడా మనం చేసి వాళ్ళతో కూడా మాట్లాడి చేసుకోవడానికి కూడా సహకరిస్తాం అందరం కూడా, దానిపై ఇబ్బంది లేదు. కాబట్టి అందరూ కూడా మనసులో ఉంచుకొని అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయమని చెప్పి కోరుకుంటూ సేవ చేస్తాం.
జై శ్రీరామ్.
జై హింద్, జై శ్రీరామ్.
ఇటువంటి తమ యొక్క సందేశాన్ని మన యొక్క మాజీ మండల ప్రెసిడెంట్, పార్టీ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మన యొక్క గ్రామంలో ఈ ఈ కార్యక్రమాన్ని చేయడానికి సహకరించి ఎంతో మేము ముందు మేము ముందుంటాము, ఎవరితో మీకు ఏ ఇబ్బంది లేదని సహకరించేటువంటి పెద్దలు ఉంటాం, మనకి ఎంతో శ్రేయస్కరం కాబట్టి ఈ శ్రీరామ సేవా ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరినీ సహకరించమని కోరుతూ వాళ్ళతో కలిసిపోతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మేమందరినీ కృషి చేసి వాళ్ళని కలుపుకుపోతామని మనవి చేస్తున్నాం.
పావు గంట కరెంట్ ఇవ్వమని చెప్పండి, ఎందుకైనా మంచిది.
ఒక్క ఒకసారి మాట్లాడు మాట్లాడు ఒక్క నిమిషం మాట్లాడు.
డాక్టర్ గారు మాట్లాడండి.
శ్రీరామ సేవా ట్రస్ట్ ద్వారా.